హలో అండి, welcome to our channel Vindhuganam. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో మన విందుగానం ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంబరాల వీధిలో చిన్ని చందమామరా, అందున ఒదిగుందిరా చెవుల పిల్లిరా. నీడ నీలి దీవిలో నీటి మీద మెరిసెరా, ఆ వెన్నెల కాంతిలో కూర్మముందిరా. అమాయత బెలుకి తాంబూలా పేటిక కట్టుందిరా, తాపిగా ఈదుకుంటూ నీళ్ళల్లో ఏములో దాగుందిరా. తారలాంటి ఆకాశం తాళమే దానికి వేసుందిరా, లెక్కనే పెట్టలేని ఒక్కలే అందులో ఉన్నాయిరా. బుజ్జయిరారా కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే, బజ్జో లాలిజో లాలిజో నాన్న సరదాగా ఆడు మురిపెంగాడు, ఎదుగింకా ఎదుగు ఎదుగు. నీ సుదూర దారిలో ఆగకుండా సాగిపో, చెయ్యి పట్టి చూపగా తోడులేరని. ఆ ఆ ఎదురు నీకు లేదులే అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే. నిశ్చింతగానే ఉండు గాలులే నొప్పిని తీర్చరావా, ఆకాశ నక్షత్రాలే దిక్కుల్లే చూపెట్టవచ్చులేరా. నీ ముందు అగ్గి పుట్టే చీకట్లే పారదోల కదిలే, నువ్వొక్క విత్తు వేస్తే ఈ మన్ను అడవల్లే మార్చేయదా. బుజ్జయిరారా కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే, బజ్జో లాలిజో లాలిజో నాన్న సరదాగా ఆడు మురిపెంగాడు, ఎదుగింకా ఎదుగు ఎదుగు. అంబరాల వీధిలో చిన్ని చందమామరా, అందున ఒదిగుందిరా చెవుల పిల్లిరా. Thank you అండి.